అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ Venkatesh Tenali, TDP MLA Madakasira constituency, TTD board member MS Raju గారు భగవద్గీత పైన, బైబుల్ పైన, Quran పైన కూడా చేశాడు. ఓకేనా? ఆయనతో పాటు మనం వెళ్దాం, గో విత్ ఫ్లో అనమాట. ఆయన కొన్ని స్పెషల్ మాటలు చెప్తా ఉన్నాడు. అసలు ఈయనకి టీటీడీ బోర్డు మెంబర్ ఎవరు ఇచ్చారో, ఎవరు పడితే వాడు టీటీడీ బోర్డు మెంబర్ అయిపోవచ్చా అన్నది కూడా మనం మాట్లాడదాం. ఓకేనా సార్? ఎమ్మెల్యే గారు మాట్లాడండి.
హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు Quran, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అందరికీ సమానమైన హక్కులు ఇచ్చారా? అందరికీ సమానమైన హక్కులు ఇచ్చారా? ఎక్కడిచ్చారు? ఇప్పుడు ఓసీల్లో కానీ, బీసీల్లో కానీ, ఎస్సీ ఎస్టీలు అందరూ పేదవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఓసీల్లో కూడా ఈ రోజుకి కూడా వాళ్ళ ఇంట్లో ఏమీ లేని ఫెసిలిటీస్ వాళ్ళు ఉంటారు. వాడు ఏదన్నా గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే, వాడు ఏదన్నా గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకుంటే వాడి తరం కాదు, వాడి తరం కాకుండా వదిలేసుకోవటమే. వీడికేమో 40 మార్కులు వచ్చినా కానీ ఉద్యోగం వస్తుంది, వాడికేమో 80 మార్కులు వచ్చినా 95 మార్కులు వచ్చినా కానీ ఉద్యోగం రాదు. సమానత్వం ఇచ్చినట్ట. వీళ్ళ ఇంట్లోనేమో ఐఏఎస్లు ఉంటారు, ఎస్సీ ఎస్టీల్లో రైల్వే జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫాదర్స్ రైల్వే జాబ్స్ ఐఏఎస్ కొట్టిన వాళ్ళు కూడా ఉంటారు. ఐఏఎస్ కొట్టిన వాడి కొడుకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. ఓసీలో ఉంటారు, కూలీలు ఉంటారు, ఆ కూలీల కొడుకు కూడా రిజర్వేషన్ రాదు. ఇది సమానత్వమా? ఇది సమానత్వం అని చెప్పేసి చెప్పుకుంటున్నారా? అందరు కలిసి మొక్కాల్సిన గ్రంథం మన భారత రాజ్యాంగం అంట. ఎవరికైనా సరే ఇప్పుడు మీ యొక్క రాజ్యాంగం, ఇప్పుడు మీరు రాసిన రాజ్యాంగం ఎంత మందిని అట్లా అది ఏ తప్పు చేయకుండా ఆపుతుందో లేదో తెలియదు, కానీ ఏ రిలీజన్ వాడికైనా సరే, ఓకేనా, వాడు క్రిస్టియన్ అయినా కానివ్వండి, హిందూ అయినా కానివ్వండి, ముస్లిం అయినా కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, అరే మనం ఒక తప్పు చేస్తున్నాం అంటే పైన ఒకడు ఉన్నాడు, వాడు చూస్తున్నాడు అన్న భయం వాడిలో ఉంది. ఓకేనా? ఈ తప్పు చేస్తే మనకి ఖచ్చితంగా మన కర్మ తగులుతుంది అని చెప్పేసి మూడు రిలీజన్స్ లో ఉంది, అన్ని రిలీజన్స్ లో ఉంది. ఈ తప్పు చేస్తే దానికి రిటర్న్ మనకి కర్మ రిటర్న్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్క రిలీజన్ వాడు ఆలోచిస్తున్నాడు. భారత రాజ్యాంగం ఉంది అని చెప్పేసి ఆలోచిస్తున్నాడా? ఇప్పుడు మీ మీద 25 క్రిమినల్ కేసెస్ ఉన్నాయి, మీ మీద 25 క్రిమినల్ కేసెస్ ఉన్నాయి, మీరు భారత రాజ్యాంగం ఉందని ఆగుతున్నారా తప్పులు లేకుండా, లేకపోతే పైన ఒక దేవుడు ఉన్నాడు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? మీరు ప్రతిసారి కూడా నేను గెలవాలి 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 గెలవాలని చెప్పేసి మీ గుండెల్లో ఎవరిని ప్రార్థించుకుంటా ఉన్నారు? ఎవరిని ప్రార్థించుకుంటలేరా? అందరూ కలిసి మొక్కాల్సిన గ్రంథం అసలు భారత రాజ్యాంగంలో ఇప్పటికీ 75, 78 సంవత్సరాలు అయిపోయింది. 78 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా మరి దాన్ని చేంజ్ చేయకోకుండా అందరికీ సమాన హక్కులు ఎక్కడ భారత రాజ్యాంగం రాసేటప్పుడు అంబేద్కర్ గారు 10 సంవత్సరాలు రిజర్వేషన్ అని చెప్పేసి చెప్పుకున్నారని చెప్పేసి చాలా మంది విశ్లేషకులు అందరూ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మరి తీసేయండి రిజర్వేషన్, తీసేసి మా ఇదేంటి మెరిట్ బేసిస్ పెట్టండి. ఇస్రోలో కూడా జేఈ మెయిన్స్ రాసిన వాడికి కూడా జేఈ మెయిన్స్ క్వాలిఫై అయ్యి ఐఐటి వెళ్ళే వాళ్ళకి కూడా వాడు మెరిట్ బేస్ వెళ్ళట్లేదు, రిజర్వేషన్ బేస్ మీద వెళ్తున్నాడు. ఇస్రోలోకి సైంటిస్టులు లేకపోతే పెద్ద పెద్ద ఇంజనీర్లు అందరూ కూడా మెరిట్ బేస్ మీద వెళ్ళకోకుండా రిజర్వేషన్ బేస్ మీద వెళ్తే దేశం ఎప్పటికి డెవలప్ కావాలా? దేశం ఎప్పటికి డెవలప్ కావాలా? ఇది సమానత్వం అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారా? మీరు ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మెంబర్ మళ్ళీ, టీటీడీ బోర్డు మెంబర్ మళ్ళీ, అందరు కలిసి మొక్కాల్సిన గంధ దేవుడు కూడా ఇంకా డైలాగులు వస్తాయి, మాట్లాడండి.
హిందువులు శివుణ్ణి రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తుని కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు ఎవరు? అంబేద్కర్ ఆయన పేరు ఎలా వచ్చింది? కుల వివక్ష, కుల వివక్ష అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కదా. ఆయన గురువు గారికి పేరు ఇచ్చింది కదా అంబేద్కర్ అనేది. ఆయన గురువు గారు ఎవరు? ఒక బ్రాహ్మణ్ కాదా? మరి ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఎవరు మొక్కాలి? ఎవరిని మొక్కాలి? అంబేద్కర్ గారిని కదా? అంబేద్కర్ గారి యొక్క గురువు గారిని కదా? అంటే మీకు ఎస్సీ ఎస్టీ దళితులు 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 అని చెప్పేసి ఆ ఓట్ బ్యాంక్ కావాలా? ఓట్ బ్యాంక్ కోసం వెళ్ళేసి ఏది పడితే అది చెప్తా ఉండాలా? చెప్తా ఉండాలా? ఫైట్ చేయండి మరి. ఇప్పటికైనా సరే మెరిట్ బేసిస్ మీద ఇస్తాం, సరే రిజర్వేషన్ కూడా ఉంచండి. ఇద్దరికి మెరిట్ రావాలి, వాడికి 95 మార్కులు రావాలి, వీడికి 95 మార్కులు రావాలి. ఎవరికి రిజర్వేషన్ ఉంటే వాడికి ఇవ్వండి. అప్పుడు అలాంటి ఒక చట్టం తీసుకొచ్చే ఇది ఉందా మీకు? తీసుకొచ్చే ఇది ఉందా అని అడుగుతున్నా. ఇంకా అవలా హైలైట్ డైలాగ్ ఇప్పుడు మాట్లాడతాడు, మాట్లాడు బాబాయ్.
బైబిల్ వల్ల మన జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
ఏం మార్చిందయ్యా 75 ఏళ్ళు స్వతంత్ర భారతదేశంలో ఏం మార్చింది చెప్పు? ఈ వీళ్ళు ఈ ఉద్యోగాల కోసం వీటి కోసం పాకులాడుతానే ఉండాల, పాకులాడుతానే ఉండాలి. వాడికి ఒక దేవుడు ఉన్నాడు, ఒక పైనుంచి ఒకడు చూస్తా ఉన్నాడు, ఒక క్రియేటర్ ఉన్నారు అని చెప్పేసి క్రిస్టియన్స్ నమ్ముతారు, ముస్లిమ్స్ నమ్ముతారు, ఓకేనా? హిందువుల్లో అయితే భగవంతుడు ఒకడు ఉన్నాడు, ఖచ్చితంగా మనకి కర్మ రిటర్న్ వస్తుంది అని చెప్పేసి నమ్ముతా ఉంటాడు. వాడు ఏ తప్పు చేయకుండా అక్కడే ఆగుతా ఉంటాడు, ఏ తప్పు చేయకోకుండా. ఈ రోజుకి భారత రాజ్యాంగం పట్ల ఎంతమందికి అవగాహన కల్పిస్తా ఉన్నారు మరి మీరు? భారత రాజ్యాంగం అంత ఇదైతే చిన్నపిల్లలు 6వ తరగతి 7వ తరగతి పిల్లలు ఈ మధ్య స్కూల్స్ లో రేప్ చేసి, ఆంధ్రప్రదేశ్ లో లాస్ట్ ఇయర్ ఒక అమ్మాయిని రేప్ చేసేసి నదిలో పడేశారు. 7th class పిల్లలు 3rd class అమ్మాయిని రేప్ చేసేసి నదిలో పడేస్తే అమ్మాయి 7 దొరకలే ఈ రోజుకి మచ్చిమరిలో. అక్కడ స్కూల్స్ లో పిల్లలకి నాన్న పోక్సో యాక్ట్ ఒకటి ఉంటుంది, ఆ పోక్సో యాక్ట్ కింద నువ్వు నువ్వు ఇట్లా ఒక రేప్ చేసేస్తే కానీ లేకపోతే ఏదైనా హెరాస్మెంట్స్ చేస్తే కానీ నీకు ఇన్నేళ్ళు శిక్ష పడుతుంది అని చెప్పేసి పిల్లలకి ఎందుకు చెప్పట్లేదు ఈ రోజుకి? గొప్ప భారత రాజ్యాంగం కదా. వాడు తప్పు చేసేసిన తర్వాత వాడిని తీసుకెళ్లి జైలు వేస్తారు. వాడు తప్పు చేయకముందు కదా వాడి శిక్షలు ఇన్ని శిక్షలు ఉంటాయి అని చెప్పేసి చెప్పాల్సింది మనం. జీవితాలు మారలా, జీవితాలు మారలా, జీవితాలు మారలా అని చెప్పేసి మీరు చెప్తారు. మీరు క్రియేట్ చేసిన మైండ్ సెట్ ఏంటో తెలుసా భారత రాజ్యాంగం దీని గురించి ఏంటంటే ఎస్సీ ఎస్టీలో కానీ అరే మనకి మనం ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలా, ఆ గవర్నమెంట్ జాబ్లో మన జీవితం మనం సెట్ అయిపోవాలా, జీవితం సెట్ అయిపోవాలా, ఇంకా అక్కడితోనే ఆగిపోవాలి. ఒక జాబ్ కొట్టినోడు అక్కడి నుంచి ఇంకేం ఆలోచిస్తాడు, జాబ్ జాబ్ అని చెప్పేసి అక్కడితోనే ఆలోచిస్తున్నాడు. అదే నౌకరీ, క్లర్క్ ఏదో ఒకటి, మీ కింద పిఏలో, అటెండర్లో, లేకపోతే ఆ గవర్నమెంట్ గుమ్మస్తాలుగానో దేనో ఒకటి ఇంక అక్కడితో ఆడు ఆగిపోతున్నాడు. వాడి మైండ్ దాన్ని క్రాస్ చేసి వెళ్ళనీయకుండా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఆపేశారు. ఈ రోజుకి అక్కడితోనే ఆపేశారు మీరు. లేదు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్గా మనం క్రియేట్ చేయాలి, ఫారిన్ కంట్రీస్లో, చైనా కంట్రీస్లో లాంటిదో, అమెరికా లాంటి దాంట్లోనో మన దగ్గర కూడా స్టార్టప్స్, యంగ్స్టర్స్ పెరగాలి అని చెప్పేసి మనం ఎందుకు ఆలోచించట్లేదు? చైనా లాగా మనం ఎందుకు అవ్వలేకపోతున్నాం? వాళ్ళ దాంట్లో నేను మొన్న యూట్యూబర్స్ చూపిస్తే అసలు నేను లిటరల్లీ షాక్. అసలు వాళ్ళు నైట్ టైం కూడా మనకి ఇంకా అమ్మాయిలు డే టైంలోనే సేఫ్టీ ఉండట్లేదు వాళ్ళకి. నిన్న కూడా మీ యొక్క మీ యొక్క జనసేన పార్టీ ఒక ఇదంట మన మైలవరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తను ఒక 11 ఏళ్ల అమ్మాయిని ఇది చేశాడని చెప్పేసి కేసు నమోదైంది. మరేంటిది ఇది? 25 క్రిమినల్ కేసెస్ పెట్టుకున్నారు మీరు. మరి మీకు దేవుడి మీద నమ్మకం లేనప్పుడు మీకు టీటీడీ బోర్డు మెంబర్ ఎందుకు? మీకు టీటీడీ బోర్డు మెంబర్ కావాలి, అన్నీ కావాలి, మీ బతుకులు మారలేదు. టీటీడీ బోర్డు మెంబర్ దేవుడు లేనప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ దేనికి మీకు? దేనికి అని అడుగుతున్నా. MLA plus TTD board member నడుస్తుంది, వ్యవహారం నడుస్తుంది. మైక్ తీసుకోవాలా, అక్కడ జనాలకి వెళ్ళేసి మనకి మన గురువు, మన దైవం, మన ఆరాధ్య దైవం బాబాసాహెబ్ అంబేద్కర్, ఇంకెవడో లేడు, ఎవడి వల్ల మన జీవితాలు మారవు, ఇవా చెప్పాల్సింది. ఇవి అంటే ఇప్పుడు అంబేద్కర్ గారి పేరు చెప్పి ఆ యొక్క ఇదిని మనం పెంపొందించుకోవాలి. ప్రజలు ఆలోచించండి, ఏ టైప్ ఆఫ్ ఇదిలో మనల్ని నెడుతున్నారు అన్నదాన్ని ప్రజలు ఆలోచించండి, ఓకేనా? 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజుకి కూడా క్యాష్ ఫీలింగ్ ఉంటుందంటే ఎందుకు? మీ తొక్కలో క్యాష్ రిజర్వేషన్ గురించి కదా క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది అంటే.
క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుందంటే ఎందుకు? మీ రిజర్వేషన్ల కారణంగా, మీ యొక్క ఇది కారణంగా కదా క్యాస్ట్ ఫీలింగ్ చూపించుకుంటుంది అందరూ. స్కూల్లోకి వెళ్తే క్యాస్ట్ సర్టిఫికేట్, బయటికి వెళ్తే క్యాస్ట్ సర్టిఫికేట్, ఏడ చూడు క్యాస్ట్ సర్టిఫికేట్లో దాన్ని అప్లై చేయడం ఒక నెల రోజులు తిరగటాలు, తొక్క చెత్త చెదారం. మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని ఆవిడ ఒక దళితురాలు అని చెప్పేసి చూస్తున్నారు మీ యొక్క క్యాస్ట్ వల్ల. అంతకుముందల్లా అది లేదే, వర్ణ సిస్టమ్ బేస్ చేసుకొని ఉండేది. ఎవడు ఏ కుల వృత్తిని బేస్ చేసుకొని ఉంటే వాడు తర్వాత వాడు చేసే పనిని బట్టి వాడికి వర్ణ డిసైడ్ అయ్యి వెళ్ళేవాడు. అట్టుంటది ఎవరు. Thank you for watching.